ప్రభువా, ప్రభువా నాయన, చీకటిని పారదొలులు. You get out. అయ్యా, దాన్ని పారదొలు నాయన. యేసయ్యా, దాన్ని పారదొలు. నీ వెలుగు ప్రకాశించు. అవును ప్రభువా నాయనా, మాతో మాట్లాడు. నీ ప్రజలనందరినీ ఆశీర్వదించి దీవించి కాపాడుము నాయనా ప్రభు. అవును తండ్రి, నీకు వందనాలు, నీకు కృతజ్ఞత, స్తుతి స్తోత్రములు నాయనా. మూడవ దినమున లేపి అందరికీ కాక నీ యొక్క బిడ్డలైనటువంటి సాక్షులకి కనపరిచావు. ఎంత గొప్ప దేవుడు నాయన. అవును తండ్రి, అందరూ ప్రజలు భయపడుతున్నారు. నీ ఎడల నువ్వు కనిపించావు, నువ్వు మాట్లాడావు. మా ప్రభువా, ఎంత గొప్ప దేవుడవు నాయన. ప్రభువా, పరిశుద్ధాత్మ మాకు అనుగ్రహించావు, పరిశుద్ధాత్మను మాకు అనుగ్రహించావు నా ప్రభువా. నాయన, నీవే మాతో ఉండాలి. నీ వాక్య మర్మములు మాకు బయలుపరచాలి మా ప్రభువా. నీ వాక్యము మాకు కావాలి అయ్యా, మాకు మాట్లాడాలి, మాతో మాట్లాడాలి యేసయ్యా. సంపాదించుకోవాల్సిన శక్తి మాకు ఇవ్వు. నీ వెలుగుని ప్రకాశింపచేస్తున్నందుకు నీకు స్తుతి స్తోత్రములు. హా దేవా తండ్రి, వెలుగు ప్రకాశింపచేసినందుకు నీకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను.
అన్నిటినీ పారద్రోలేవు తండ్రి, నీకు స్తుతి స్తోత్రములు. మహోన్నతుడా యేసుక్రీస్తు ప్రభువా, మరి ఇప్పుడు నిన్ను ధ్యానము చేసుకోమని చెప్తావా, వాక్యము చెప్పాలా? నాతో మాట్లాడు మా ప్రభువా. నా తండ్రి, మేము ప్రార్థన చేసుకోవాలా లేక వాక్యము ధ్యానము చేయాలా తెలియచేయము మా ప్రభువా. నీకు వందనాలు, నీ కృతజ్ఞత స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున వేడుకొనుచు ప్రార్థన చేయుచున్నాను.
అవును.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
అమ్మా, మనం ప్రార్థన చేసుకుందామా లేకపోతే వాక్యము చెప్పుకుందామా?
ప్రభు చిత్తం.
ప్రార్థన చేయాలి, వాక్యం చెప్పుకోవాలి.
ఎవరు మాట్లాడట్లేదు.
ప్రార్థన చేయాలి, వాక్యం చెప్పుకోవాలి అయ్యగారు.
అర్థం చేయటం అంటే గారు స్తుతి చెల్లించడం అని అర్థం.
టైం నాకు టైం లేదు కదా,
స్తుతి చెల్లించుకున్నాం బ్రదర్.
టైంలోనే దాన్ని చేయాలి. సువార్త, నీతి సువార్త గురించి మనము తెలుసుకున్నాము.
అవును.
ఆ నీతి సువార్త తండ్రి నీతి,
నీతి
నీతిమంతుడు, కుమారుడు నీతిమంతుడు, పరిశుద్ధాత్ముడు అని.
పరిశుద్ధాత్మ నీతిమంతుడు. కాబట్టి నీతి అనేది వాళ్ళిద్దనుంది. ఆమేన్.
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 ఒక మనుషుడు అవిధేయత కనబరిచాడు.
మనుషులందరినీ
అతడెవరంటే ఆదాము.
ఒకని విధేయత
అతను అనేక మంది పాపము చేశారు. పాపము చేస్తూ చేస్తూ ఇక మనుషులందరూ కూడా పాపం చేస్తున్నారు.
దేవుని మహిమను పొందలేక.
వాళ్ళు తర్వాత యేసుక్రీస్తు ప్రభువు ఏమన్నాడు? ఆయన విధేయత చూపించాడు. విధేయత. అయితే ఇక్కడ అవిధేయత కలిగినటువంటి, పాపము కలిగినటువంటి వారు ఇక్కడ ప్రేరేపించే ఆత్మ,
వాయుమండలాధిపతి,
వాయుమండలాధిపతి వాడు అనేక మందిని లోబరుచుకుంటున్నాడు.
అట్లా
విధేయతను ప్రేరేపించేది
అనేక విషయాలు మనం జాగ్రత్తగా పరిశీలించుకోవలసిన బాధ్యత మన మీద ఉన్నది.
పరిస్థితి.
ఉన్నది.
ఎస్, నేనే విషయాల్లో ప్రేరేపించబడ్డాను అని మనం పరిశీలన చేసుకొని ప్రభు సన్నిధిలో ప్రాధేయపడినట్టయితే ఆయన క్షమిస్తాడు. ఆమేన్.
ఆమేన్.
తర్వాత ఇక్కడ అన్యజనులైనటువంటి మనము సున్నతి లేని వారము, వాళ్ళేమో
సున్నతి కలిగిన వారు.
సున్నతి గలవారు. అంటే విశ్వాసము ద్వారా
మనము
అన్యజనులైన వారు విశ్వాసము ద్వారా నీతిమంతులు
ఆమేన్, హల్లెలూయా. వాళ్ళు విశ్వాస
విశ్వాసం మూలముగా
ఇశ్రాయేలు
విశ్వాసం మూలంగా నీతిమంతులుగా తీర్చబడ్డారు.
నీతిమంతులుగా తీర్చు.
ఇటు వీరు నీతిమంతులుగా అవుతారు,
అటు
వారు కూడా
అటు నీతిమంతులు మార్చుతారు.
వారు కూడా.
ఆమేన్.
ఆమేన్.
వీళ్ళు వాళ్ళు ఇటు ఇశ్రాయేలు జనాంగము నీతివంతులు అవుతున్నారు.
నీతి అన్య
తర్వాత అన్యజనులు కూడా
విశ్వాసం ద్వారా నీతిమంతులుగా వస్తారు.
నీతి ద్వారా నీతిమంతులుగా తీర్చబడు.
ఎవరైతే క్రీస్తు యేసునందు విశ్వాసముంచుతారో వాళ్ళందరూ కూడా
నీతిమంతులుగా తీర్చబడతారు.
మంతులుగా మార్చబడతారు. కాబట్టి ఇక్కడ మనము తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇశ్రాయేలీలు సున్నతి గలవారు, మనమేమో సున్నతి
సున్నతి
లేని
లేని వారము అనేటువంటి విషయాలను మనము తెలుసుకోవాల్సిన అవసరము ఉంది.
ఉంది.
కాబట్టి ఎవరు ఇశ్రాయేలీలు? సున్నతి,
సున్నతి లేనివారు,
కలవారు.
మనం సున్నతి లేని.
సున్నతి లేనివారు.
ఆమేన్.
ఆమేన్.
ఇక ద్వితీయోపదేశ కాండము 10వ అధ్యాయము 16వ వచనం చదవండి.
ద్వితీయోపదేశకాండం 10వ అధ్యాయము 16వ వచనం. కాబట్టి మీరు లోబడనొల్లని స్వభావము త్రోసివేసి ఇక మీదట ముష్కరులు కాకుండుడి.
లోబడనొల్లని
స్వభావం కల
ఆ స్వభావము కలిగినట్టుగా మీరు ఉండకూడదు. కానీ కింద ఫుట్ నోట్లో
సున్నతి లేని మీ హృదయమునకు సున్నతి చేసుకుని ఇక మీదట
హ్మ్.
లేని.
సున్నతి లేని మీ హృదయమునకు సున్నతి చేసుకుని ఇక మీదట వంచని మెడగలవారుగా కాకుండుడి.
ఆమేన్.
ఆమేన్.
ఆ కింద వచనాన్ని జాగ్రత్తగా చదవాలి మీరు.
ఏలయనగా
ఉపయోగము లేదు. మళ్ళా చదవండి.
ఫస్ట్ నుంచి చదువుతాను. కాబట్టి మీరు లోబడనొల్లని స్వభావము త్రోసివేసి ఇక మీదట ముష్కరులు కాకుండుడి. ఇక మీదట
ఇక మీదట
ఇక ముష్కరులుగా కాకుండుడి. ఏలయనగా కాకుండుడి. ఏలయనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు. ఆయనే
ఆమేన్.
ఆమేన్.
మహోన్నతుడు దేవా.
ఆయనే మహా
ఎక్కడా ఎక్కడా సున్నతి?
పరమ
లేని సున్నతి లేని
హృదయానికి సున్నతి, హృదయానికి సున్నతి.
గుర్తు పెట్టుకొని చదవండి, గుర్తు పట్టుకొని చదవండి అని చెప్పాను కదా. ఏం చెప్పాను? మళ్ళా చదవండి. అందుకని
లోబడనొల్లని స్వభావము రోసివేసి
హృదయమునందు
సున్నతి.
సున్నతి లేని మీ హృదయములను.
అది చదవమన్నప్పుడు జాగ్రత్తగా చదువుకోవాలి. ఇప్పుడు ఎక్కడున్నది సున్నతి?
హృదయ
హృదయానికి
ఆ సంగతి ఎప్పుడు పాత నిబంధన గ్రంథములోనే ఆయన చెప్పాడు. ఆమేన్.
ఆమేన్.
హృదయమునందు సున్నతి కలిగి ఉండాలి. ఆమేన్. హల్లెలూయా. ఇక వాళ్ళు అంటే వాళ్ళు ఎలాగంటే సున్నతి శరీర సంబంధముగా మరియు ఆత్మ హృదయమందు సున్నతి కలిగినటువంటి వారుగా ఉండాలి. ఆమేన్. హల్లెలూయా. అర్థమైందా? శరీర సంబంధముగా
అర్థం.
సున్నతి కాదు కానీ హృదయానికి సున్నతి కలిగి ఉంది.
హృదయమునందు
సున్నతి.
సున్నతి కలిగి
ఎన్ని కలిగి ఉండాలి? వాళ్ళు ఒకటి ఉంటే సరిపోయేది కాదు. అర్థమైందా? శరీర సంబంధమైన సున్నతి చేసుకుంటారు, దేవుని మాట వినటము. తర్వాత ఏం చేయాలి? హృదయమునందు
సున్నతి కలిగి
కూడా కలిగి ఉండాలి. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఒకవేళ ఊరక సున్నతి చేసుకున్నారు, సరిపోతుందా?
సరిపోదు.
సరిపోదు.
సరిపోదు. మరి ఎలా? మనసు హృదయమునందు కూడా
సున్నతి కావాలి.
సున్నతి కలిగినటువంటి వారుగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
గుర్తుపెట్టుకోవాలి. ఆమేన్. గలతీ 6:12, 18 వచనాలు చదవాలి. అది చదవండి, పర్లేదు.
గలతీకి రాసిన పత్రిక 6వ అధ్యాయము 12, 14 వచనాలు. శరీర విషయమందు చక్కగా అగుపడగోరు వారెవరో వారు తాము క్రీస్తు
ఎట్లా చూడండి, శరీర
శరీర
శరీర విషయమందు చక్కగా అగపడగోరు వారెవరో
బహు చక్కగా కనపడాలి.
వారు తాము క్రీస్తు యొక్క శిలువ విషయమై హింస పొందకుండుటకు మాత్రమే సున్నతి పొందవలనని మిమ్మల్ని బలవంతము చేయుచున్నారు. అయితే వారు సున్నతి పొందిన వారైనను ధర్మశాస్త్రమును ఆచరింపరు.
అది ఇప్పుడు ఇందాక చదివాం కదా,
హృదయానికి సున్నతి లేదు.
హృదయమందు సున్నతి కలిగి ఉండాలి. ఇప్పుడు క్లియర్ గా చేశాడు ప్రభు. వాళ్ళు మీరు బ్రహ్మాండంగా సున్నతి పొందుతున్నారు, కానీ ఏమన్నాడు?
హృదయానికి సున్నతి లేదు అంటున్నారు.
మీ లోపల మాత్రము సున్నతి మీలో ఉండటం లేదు. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు రోమా 2:25, 29 వచనం.
రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 28, 29.
2వ అధ్యాయము 25, 20 వచనాలు.
28 అన్నారు కదా బ్రదర్ గారు.
25
కూడా వేసారమ్మా, దాని మీద కూడా 29, 25 వేసారు వాళ్ళు.
29. దేవుడు భ్రష్ట మనసు వారికి అప్పగించు మరియు వారు తమ మనసులో దేవునికి చోటు ఇవ్వనొల్లకపోయిరి గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించెను. 28, 29 చదువుతున్నాను.
25, 25.
అట్టి వారు దేవుని సత్యమును అసత్యమునకును మార్చి సృష్టికర్తకు ప్రతిగా స్పష్టమును పూజించి సేవించిరి. యుగముల పర్యంతము ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్.
ఏంటి తప్పు వచ్చిందా?
అది 25.
రోమా 2.
రెండో అధ్యాయం.
26 బ్రదర్ గారు. అందువలన దేవుడు తుచ్చమైన అభిలాషకు వారిని
25 చదవండి.
అంటే రెండు
రెండులో 2
చదివానమ్మా, చదివాను 25.
రెండు.
2:25 చదవండి మీరు.
సారీ, 1:25. నీవు ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించు వాడివైతివా, సున్నతి ప్రయోజనకరమగును.
ఆమేన్. ఆమేన్. అది కరెక్ట్.
ఒకటి చదువుతా ఉన్నాను. నీవు ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించిన వాడివైతివా, సున్నతి ప్రయోజనకరమగును. కానీ ధర్మశాస్త్రము అతిక్రమించిన వాడివైతివా, నీ సున్నతి సున్నతి కాకపోవును.
ఏమి చెప్పాడు?
ధర్మ.
శరీర సున్నతి సున్నతి కాదు, ధర్మశాస్త్రం అనుసరిస్తేనే అది సున్నతి.
మామూలుగా వాడు ఏం చేస్తున్నాడు? సున్నతి చేసుకున్నాడు, మంచిదే. కానీ అతను హృదయపూర్వకంగా అతను సున్నతి కలిగినటువంటి వాడుగా ఉండాలి. ఆమేన్.
ఆమేన్.
ధర్మశాస్త్రాన్ని అనుసరించాలి.
వాడు హిందూ, వాడు ఇశ్రాయేలీయుడు గనక అనుకోండి, వాడు వాడు చేసుకున్న సున్నతి, కానీ వాడిలో రక్షణ లేకపోతే వానిలో హృదయంలో ఏమాత్రము మంచిగా లేడు. వాడు చెడు క్రియలు చేస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. అతనికి ఉపయోగము
లేదు.
లేదు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మనము సున్నతి కలిగినటువంటి వారికి వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం. మనము సున్నతి కలిగినటువంటి వారము కాదు. ఇశ్రాయేలీలు సున్నతి కలిగిన వారు. వాళ్ళు ఏం చేయాలి? హృదయములో
ఉన్నతి.
సున్నతి కలిగి ఉండాలి.
రెండు కూడా, శరీరముగా
శరీర సంబంధంగా ఆత్మీయంగా
రెండు కూడా
కలిగి ఉండాలి.
ఆమేన్. హల్లెలూయా. ఇక ఈ రెండు లేకుండా మేము గొప్పవాళ్ళము అని మాట్లాడుకునేటువంటి వారు ఉపయోగము లేదు. ఆమేన్.
లేదు. ఆమేన్.
అపోస్తుల కార్యము 7వ అధ్యాయము 51, 7:51.
ముష్కరులారా, హృదయమును చెవులను దేవుని వాక్యమునకు లోబడనొల్లని
దుష్కరులారా, రాసుకోండి మీరు. నేను మెల్లగా ఆగిపోతానులే.
హృదయం చదువుతున్నాను బ్రదర్, మీరు అన్నారని ఆగాను.
అంటే కానీ
హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోబడనొల్లని వారలారా, మీ పితరుల వల్లే మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు. ఫుట్ నోట్లో హృదయమందును చెవులయందును సున్నతి పొందని వారలారా.
సున్నతి
పొందని వారలారా.
పొందని
ఆమేన్. ఇప్పుడు ఏం చెప్తున్నాడు? యాక్చువల్గా ఇశ్రాయేలీలు సున్నతి
అలవాటు
పొంది కలిగిన
కలిగినటువంటి వారే. కానీ ఎక్కడ?
హృదయానికి, శరీరానికే ఉంది కానీ హృదయంకి చెవులకి సున్నతి లేదు.
హృదయమునందు, హృదయమునందు ఇంకొకటి ఏందమ్మా?
సున్నతి.
చెవులకు
చెవులకు చెవులకు
చెవులో యందు, చెవులో రెండు.
హృదయం.
ఇప్పుడు వాళ్ళు ఎక్కడ, వాళ్ళు యాక్చువల్గా అయితే వాళ్ళు చేసుకున్నారు సున్నతి
చేసుకున్నారు.
శరీరానికి చేసుకున్నారు,
ఫిజికల్ గా శరీరానికి చేసుకున్నారు.
వాళ్ళ దగ్గర ఏమి చెవు రెండు.
చెవులు, హృదయము.
కాబట్టి అంటే ఆ రెండు చెవు వినపడదు, చెవు
వినపడదు.
వినపడదు అంటే వినిపించరు, అంటే వాళ్ళకి
లోబడ
వినరు,
పట్టించుకోరు, లెక్క లేదు, లెక్క లేదు. ఏదన్నా చెప్పితే హృదయములోకి
తీసుకోరు,
హృదయమునందు ఎక్కదు, చెవులోకి వినవు.
విన
వినరు,
కాబట్టి వాళ్ళు అక్షరార్థముగా అయితే
కలిగి ఉన్నారు.
సున్నతి కలవారే కానీ
పొందినటువంటి వారు ఉన్నారు. కానీ చెవు వాళ్ళు లోబడ నొల్లనచిన వారు. వాక్యము, దేవుని వాక్యము చెప్తే వీళ్ళు వినరు. దేవుని వాక్యము చెబితే
వినరు.
వినరు.
అర్థం చేసుకున్నారు.
అసలు వాక్యము ఏదైనా సరే, దేవుని వాక్యము యేసుక్రీస్తు ప్రభువును గూర్చినటువంటివి ఏదైనా సరే చెబితే వాళ్ళు వినరు. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి
హృదయానికి చెవులకి సున్నతి లేదు వారికి.
కొలస్సీలు 2:11-12. టైం లేదు నాకు, టైం లేదు, టైం అయిపోయింది.
చదవమంటారా? కొలొస్సీలు 2:11-12.
తొందరగా తొందరగా.
మీరు బాప్తిసమందు ఆయనతో కూడా పాతిపెట్టబడిన వారై ఆయన యందు సున్నతి పొందితిరి. ఆ సున్నతి బాప్తిసం.
మీరేం చేశారు? బాప్తిస్మము తీసుకోవటం ద్వారా బాప్తిస్మం పొందినటువంటి వారు అయ్యారు. ఆమేన్.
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 మన అర్థమైంది?
బాప్తిసం పొందుట ద్వారా సున్నతి పొందిన వారు.
బాప్తిసం పొందాము అన్నట్టు అర్థమైందా? మీరు జాగ్రత్తగా గ్రహించుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఇప్పుడు ఏం చేస్తున్నాము? బాప్తిసం తీసుకుంటున్నామా?
అవును.
లేకపోతే సున్నతి తీసుకుంటున్నామా?
బాప్తిసం.
బాప్తిస్మం తీసుకుంటాం.
ఆమేన్. బాప్తిస్మము తీసుకొని మనము బాప్తిస్మం మనం తీసుకున్నాము.
తీసుకోండి.
తీసుకుంటున్నాం.
కానీ సున్నతి మాత్రం అవసరము
లేదు.
లేదు.
లేదు. ఆమేన్. హల్లెలూయా.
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 ఫిలిప్పీ 3:3 వచనం.
శరీరమును ఆస్పదము చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసు.
టైం. మళ్ళా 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 మళ్ళా.
శరీరమును ఆస్పదము చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయించుచున్న మనమే సున్నతి పొందిన వారము.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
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 ఎవరు సున్నతి కలిగినోళ్ళు?
దేవుని ఆత్మను మనమే.
మనమే.
హల్లెలూయా.
మనమే ఆయన సున్నతి ఆచరించే వారము. ఎందుకు? మనము బాప్తిస్మము
తీసుకుంటాం.
బాప్తిసం పొందుట ద్వారా
పొందుకుంటున్నాము. ఇప్పుడు జాగ్రత్తగా గ్రహిస్తే మీకు అర్థమయ్యేది ఏంటంటే, సున్నతి అనేటువంటిది మనకు మన విషయంలో మనకి బాప్తిస్మముతో సమానముగా ఉంది. ఆమేన్.
హల్లెలూయా.
బాప్తిస్మము సున్నతి కలిగినటువంటి వారుగా అయ్యాం. ఇప్పుడైతే మనమే సున్నతి ఆచరిస్తున్న వారము. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. టైం.
మహోన్నతుడైన దేవా, మీ పాదాలకు వందనాలయ్యా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి వందనాలు. ఇశ్రాయేలు జనాంగం అయితే తండ్రి శరీరానికి సున్నతి పొందుకున్నారే కానీ హృదయానికి చెవులకి సున్నతి లేదని, వాక్యానికి లోబడనోళ్ళని ప్రజలుగా వారు ఉన్నారని వారిని ప్రభు మీరు ఒకసారి జ్ఞాపకం చేస్తూ, ధర్మశాస్త్రాన్ని అనుసరించిన వారు మాత్రమే సున్నతి గలవారు కానీ దాన్ని ధిక్కరించిన వారు సున్నతి లేని వారుగా ప్రభు వాక్యం సెలవిస్తుంది. అదే రీతిగా నా తండ్రి అయితే అన్య జనాంగమైన మాకైతే మీరు ఇచ్చిన మహాకృప ఏంటంటే బాప్తిస్మ ద్వారా మేము సున్నతి పొందిన వారంగా ఉన్నామని, అలాగే దేవుని యొక్క ఆత్మ వలన మేము అయ్యా అతని నిజమైన సున్నతి మాకు అనుగ్రహించబడింది అని ప్రభు వాక్యం ద్వారా మీరు మరొకసారి మాకు జ్ఞాపకం చేసి మమ్మల్ని బలపరిచినందుకు అయ్యా మీకే స్తుతి వందనాలు చెల్లిస్తూ అందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని, సహోదరుని మీ కృపలో భద్రపరచమని, రాబోయే చెప్పబోయే తన సహోదరుని కూడా మీ ఆత్మతో నింపి ప్రభా మీరే అభిషేకించి మాతో మాట్లాడమని ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ప్రార్థించి స్తుతించి సమర్పిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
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 ఆమేన్.
ప్రభు అయిన యేసుక్రీస్తు.
ఆమేన్.